ప్రతిదీ కూడా ఇదే నేర్పిస్తుంది మనకు. మనల్ని సరిచేసేది, మనల్ని నడిపించేది దేవుని యొక్క వాక్యమే, గ్రంథమే, బైబిలే. చదువుకుంటే చాలు నిజంగా. సో వీరికి దేవుడి గురించి తెలీదు, వీళ్ళు అన్యులు, దేవుడు అంటే తెలియని వాళ్ళు. ఈ ఈ టోబీ అనేవాడు కూడా చూడండి ఎంత ఆ, ఘోరంగా మాట్లాడుతాడు. ఒక నక్కెక్కి దూకితేనంటే గోడ మీద గోడ పడిపోయేలా ఉందంట. ఎంత అపహాస్యం అండి నిజంగా. అందుకు మా దేవా ఆలకించము, మేము తిరస్కారం పొందిన వారము, వారి నింద వారి తల మీదకి వచ్చినట్లు చేసి వారు చెరపట్టిన వారే వారు నివసించము దేశంలోనే వారిని దోపునకు అప్పగించము. వారు కట్టు వారిని బట్టి నీకు కోపం పుట్టించి ఉండేది కనుక వారి దోషములను పరిహరింపము, నీ ఎదుట వారి పాపములను తుడిచివేయకము. అయినను పని చేయుటకు జనులను ఆ జనులకు మనస్సు కలిగి ఉండేది కనుక మేము గోడను కట్టుచుంటుమి, అది సగము ఎత్తు కట్టబడి ఉండెను. ఎన్ని అవమానాలు వచ్చినా, ఎన్ని తిరస్కారాలు వచ్చినా, ఎన్ని అవహేళనకు గురైనా, ఎంతమంది అపహాస్యం చేసినా కానీ మేము ఆ పనిని మేము ఆపలేదు. సగం వరకు మేము ఆ, ఎన్ని అవమానాలు ఎదురైనా కానీ ఆ, అయినను పని చేయుటకు జనులను జనులకు మనస్సు కలిగి ఉండెను. మరి ఎంత గద్దించినా, కోపడినా, అపహాస్యం చేసినా ఆ, మేము కట్టడానికి మనసు కలిగి ఉన్న ఉన్నాము కనుక మేము గోడను కట్టుచుంటిమి, అది సగం ఎత్తు కట్టబడి ఉండెను అని అన్నాడు. ఏడవ వచనం చూద్దాం. చూడండి, సబ్బలుటను టోబియాయును అరబీయులను అమ్మోనీయులను అష్డోదీయులను యెరూషలేము యొక్క గోడలు కట్టబడిననియు ఆ, బీటలనియు కప్పబడినని విన్నప్పుడు మిగులు కోపపడి యెరూషలేము మీదకి యుద్ధమునకు వచ్చి పని ఆటంకపరచవలని వారందరూ కట్టుకట్టి మమ్మను కలతపరచగా. సో విన్నారంటే ఇంకా ఆగలేదు వీళ్ళు. వీళ్ళ లోన ఆ కుళ్ళు స్వభావం అనేది పోలే, మొత్తం అందరినీ వేసుకుని వస్తున్నారు చూడండి యుద్ధానికంట. ఆ, ఎవరో సబ్బల్టు, టోబీ అనేవాడు, అరబీలు, అరబీలు ఇంకొకడు ఉన్నాడు గెషెము, ఆ, వీరందరూ అష్డోదీయులు కలుపుకున్నారు, ఆ, అమ్మోనీయులు కలుపుకున్నారు, మొత్తం అందరినీ. ఆ, ఆ, ఆ బేట్లన్నీ కప్పడం చూశారు, అన్నీ చూశారు. అబ్బో పని చాలా బాగా జరుగుతుంది, దీన్ని ఏదో రకంగా ఆటంకపరచాలి అని యుద్ధానికి బయలుదేరారంట. ఆ, పని ఆటంకపరచవలని ఆటంకపరచవలని వారందరూ కట్టుకట్టి మమ్మను కలతపరచగా మేము తొమ్మిదో వచనం చూడండి, మేము మా దేవునికి ప్రార్థన చేసి, ఆ, దేవుని నమ్మినటువంటి వారు ఏం చేస్తారు ఇంకా? ఆ? అసలు అదే ప్లేస్ మనం ఉంటే యుద్ధానికి వచ్చేస్తాం అసలు ఇంకా దేవుడికి జ్ఞాపకం రాదు, గబగబా వెళ్ళి కర్రో కత్తో సుత్తో తెచ్చేస్తాం, యుద్ధానికి మనం రెడీ అయిపోతాం.